అండి, welcome back to our channel Divyasri kitchen and vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేనండి Kerala style tomato onion తొక్కు కూర. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి మసాలాలు లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ బాక్సుల్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసి జీడిపప్పును కూడా వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పక్కన తీసేసుకొని చల్లారనిచ్చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ వెల్లుల్లి రెబ్బల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని ఇప్పుడు తిరగమాత గింజలను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ కప్ పెద్ద ముక్కల్లాగా ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కోసుకొని ఒక కప్పు ఇలా వేసి వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయలను కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఐదు నుంచి ఆరు టమోటా ముక్కల్ని ఇలా చీలకలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ కర్రీకి టమోటా బాగా పండినవైతేనే మంచి టేస్టీగా వస్తుంది అండ్ చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి తగినంత సాల్ట్, పసుపును కూడా యాడ్ చేసుకొని టమాటా ముక్కలు మెత్తపడ్డానికి ఇలా సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. చూసారా, నీరంతా టమోటా ముక్కల్లో నుంచి ఇలా పైకి వచ్చేసింది కదా. ఇలా మొత్తం వేయించేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇలా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల జీడిపప్పు మెత్తపడవండి. సో ఎప్పుడైనా మనం కర్రీలో వేసుకోవాలంటే ఇలా వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకొని రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారాన్ని మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఇలా ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుమును కూడా పేస్ట్ పట్టి వేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కనుక ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. అలానే ఇందులో జీడిపప్పు ప్లేస్లో పన్నీర్ని కూడా యాడ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు దీనికి కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ ఇక్కడ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం మీడియం ఫ్లేమ్లోనే బాగా ముక్కలు మగ్గేంత వరకు ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా అండ్ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా కర్రీ మొత్తం మగ్గనించేసుకోవాలి. టమోటా మొత్తం మెత్తగా మగ్గితేనే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Kerala style టమోటా ఉల్లి టమోటా ఉల్లిపాయ తొక్కు కర్రీ రెడీ అయిపోయింది. ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ముందుగా నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thanks for.